थम जन्म पुरान नमस्कारानेप्या में श्रीमनाथ म जय राम जय राम जय जय राम बा बा हयमे बा शरणं स्ममे वादरविन्द्रपाद्यपाद्यम लक्ष्मणे पूजन्त कृषे सर्वमङ्गला मङ्गलेश्वे सर्वमे संप्रसद् ऋषि पदे वदिम विश्वस्य आत्मने श्रीं सामसाधतम च मुचुतम नारायणं महाकटरपयषदने तथा मंगलवत्त्रने राजयस्य राजमई राजमपारे श्रीमराजम महाराज्यमादिपतम मंगलवत्त्रने राजने दीपन्दश्मे गांधारयामे रक्षेद रक्षाह

సారి పుట్టినరోజు సందర్భంగా వచ్చే నవంబర్ ఇరవై మూడున పెద్ద ఎత్తున మన పుట్టపర్తిలో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి దీనికి దేశ విదేశాల నుంచి చాలా చాలా మంది భక్తులు మీడియాస్ మన మోదీ గారు సీఎం గారు చాలామంది గవర్నర్లు ముఖ్యమంత్రులు అందరూ వచ్చే అవకాశం ఉంది చాలా చాలా ఆనందంగా ఉంది మన సత్యసాయిబాబా గారి ట్రస్ట్ నుంచి రత్నాకర్ గారు మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంకా ఎక్కువ ఎఫిషియంట్గా వర్క్ చేయడానికి వన్ క్రోర్ థర్టీ నైన్ ల్యాక్స్ ఈ సీసీ కెమెరాస్ ఇంకా సెక్యూర్ అండ్ సేఫ్ పుట్టపర్తిని డెవలప్ చేసుకోవడానికి ప్రొవైడ్ చేస్తున్నారు ఆల్వేస్ గ్రేట్ఫుల్ టు సత్యసాయిబాబా గారి ట్రస్ట్ ఇక్కడ పుట్టపర్తిలో ఇంకా మంచిగా పోలీస్ లెవెల్ పోటీస్లో ఉండే ప్రతి ఒక్కరు ఇంకా ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి ఈ కెమెరాస్ చాలా హెల్ప్ఫుల్ అవుతాయి దాదాపు టూ వన్ సిక్స్ కెమెరాస్ డ్రోన్ కెమెరాస్ తీసుకోండి లైసెన్స్ ప్లే రికగ్నేషన్ కెమెరాస్ తీసుకోండి అన్నీ కూడా ఇన్స్టాలేషన్ జరుగుతుందండి ఒక బెస్ట్ మోడల్ కాన్స్టిట్యున్సీగా డెవలప్ చేయాలనేది మరి ఒక ఆలోచన అందులో భాగంగా ట్రస్ట్ వాళ్ళు కూడా సహాయం చేస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది ఇలాంటి ఒక సేఫ్ సెక్యూర్ టౌన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా కనపడదు అని నేను గర్వంగా చెప్పుకుంటాను ఇదే రోల్ మోడల్గా తీసుకొని మిగతా టౌన్స్ కూడా అలాగే డెవలప్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో అందరికీ నమస్కారం సో మనం ఈరోజు మన శ్రీ స్వామి నవంబర్ మనం ఈ రోజు నుంచి మనం ప్లాన్ చేయడం జరుగుతుంది ఎస్పెషల్లీ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూ మనం ఆల్మోస్ట్ టూ సిక్స్టీన్ కెమెరాస్ అంటే పిటిసెడ్ కెమెరాస్ వరకు ఫార్టీ సెవెన్ అదే విధంగా ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నైషన్ చెప్పేసి కెమెరాస్ ఒక పది స్టాటిక్స్ ఒక వన్ సిక్స్టీ నైన్ సో టోటలీ టూ వన్ సిక్స్ కెమెరాస్ మనం పొట్టపరి టౌన్ అండ్ సరౌండింగ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఆల్ అప్రోచింగ్ రూట్స్ ఫర్ ఎగ్జాంపుల్ బెంగళూరు నుంచి ధర్మవరం నుంచి వస్తున్న రూట్ గా ఉండొచ్చు నగిరి నుంచి వస్తున్న రూట్ గా ఉండొచ్చు ఎంటైర్ టౌన్ ఎంటైర్ ఈ ఆల్మోస్ట్ అరౌండ్ ఒక సెవెన్ టు ఎయిట్ నైన్ టు టెన్ కిలోమీటర్స్ వరకు కంప్లీట్లీ అండర్ ద సీసీటీవీ సర్వేలెన్స్ లాగా మనం తీసుకుని రావడం జరిగింది ఈ ఎంటయర్ ప్రాజెక్ట్ వర్త్ అనేది ఆల్మోస్ట్ మనకు వన్ క్రోర్ థర్టీ నైన్ ల్యాక్స్ వర్త్ ప్రాజెక్ట్ అంటే స్టేట్ ఆఫ్ ద ఆర్ట్ టెక్నాలజీ టైప్ ఇది అలాంగ్ విత్ ద కంట్రోల్ రూమ్ కూడా మనం సెటప్ చేయబోతున్నాము ఇలాంటి ఒక సెటప్ మ్యాక్సిమం స్టేట్లో కూడా ఇక్కడ ఉంటుంది అంత ఒక మంచి సెటప్ బికాస్ లో సెక్యూరిటీ అనేది హై ప్రయారిటీ బికాస్ లాట్ ఆఫ్ ఈవీఐపీస్ విఐపీస్ ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి కూడా వస్తారు కాబట్టి ఇలాంటి ఒక అరేంజ్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అది ప్రోయాక్టివ్గా కొన్ని ముందే ఆలోచించి ఈ సెటప్ చేయడం జరిగింది యాక్చువల్లీ నవంబర్ ఫస్ట్ సెకండ్ నుంచే ఈ ఎంటైర్ కంట్రోల్ రూమ్ ఎలాంగ్ విత్ సిటీవీ కెమెరాస్ మనకి యూస్కి వచ్చేస్తాయి సో దట్ మేము మానిటరింగ్ కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ సెకండ్ నుంచే స్టార్ట్ చేసేస్తాము ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నేషన్ సిస్టమ్ ఈ కెమెరాస్ కూడా చాలా రేర్ అనమాట దీంట్లో ఏంటంటే మనకి నంబర్ మనకి ఏ వెహికల్స్ లోపలికి వచ్చినా ఆ నంబర్ సంబంధించిన అలర్ట్ మనకి డిస్ప్లే అవుతుంటాయి సో కాబట్టి ఎక్స్ట్రా అలర్ట్గా ఉండడానికి ఏఎన్పిఆర్ ఇస్ వెరీ క్రూషియల్ అండ్ పీటిసర్ కెమెరాస్ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ కవరేజ్ ఉంటాయి అనమాట సో ఇదీ కూడా చాలా చాలా డిఫరెన్స్ ఉంటాయి ఒక అఫెన్స్ జరగకుండా ఉండడానికి స్టాప్ చేయడానికి ఈ సీసీటీవీ కెమెరాస్ రోల్ ఈస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సో సత్యసాయి బాబా ట్రస్టీ వాళ్ళు దే ఆర్ కైండ్ అనఫ్ టు ప్రొవైడర్స్ డ్రోన్స్ బికాస్ దీనిట్లో రెండు నైట్ విషన్ డ్రోన్స్ తర్వాత మూడు నార్మల్ డ్రోన్స్ అంటే డే విషన్ డ్రోన్స్తో పాటు మనం తీసుకోవడం జరిగింది నైట్ విషన్ డ్రోన్స్ కూడా ఇప్పుడు వరకు కూడా స్టేట్లో ఏ పర్టికులర్ డిస్ట్రిక్ట్లో కూడా లేదు ఇదే మనం ఫస్ట్ టైం నైట్ విషన్ డ్రోన్స్ కూడా మనం తీసుకుంటున్నాము నైట్ విషన్ డ్రోన్స్ బికాస్ ఆల్మోస్ట్ మన ఎస్టిమేషన్ పరంగా ఆల్మోస్ట్ మనకు త్రీ ఫోర్ ల్యాక్స్ అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా వస్తుంటే ఉంటారు ఇంటర్నేషనల్ డివోటీస్ కూడా వస్తున్నారు కాబట్టి నైట్ వాళ్ళు స్టే చేస్తున్న ప్లేస్ అన్ని కూడా మనకు ఓవరాల్ నైట్ విషన్ రోల్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అది యూసేజ్ ఇక్కడ యూస్ చేసిన తర్వాత దాని ఇంపార్టెన్స్ ఇంకా అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇది తెలుసుకోవడానికి అదర్ స్టేట్స్కి తెలుసుకోవడానికి కూడా ఒక మంచి ఆపర్చునిటీగా ఉంటాయి సో ఈ రోజు ఈ పెద్ద ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వడానికి సపోర్ట్ గా ఉన్నది మనకి సత్యసాయి ట్రస్టీ మన రత్నాకర్ గారికి అదేవిధంగా ఎమ్మెల్యే మేడం గారికి సో మన రంగనాథ్ సార్ గారికి సో అదేవిధంగా కలెక్టర్ సార్కి ఆర్డీఓ మ్యామ్ అందరికీ కూడా నా ఎస్డిపిఓ సిఐ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు బికాస్ ఇలాంటి ఒక ప్రాజెక్ట్ ఇట్స్ డ్రీమ్ ప్రాజెక్ట్ సో ఇది ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దీన్ని మెయింటైన్ చేస్తూ ముందుకు తీసుకుని వెళ్ళడం కూడా చాలా ఇంపార్టెంట్ ఇచ్చిన కూడా చాలా థ్యాంక్ యూ దైవము శ్రీ శ్రీ భగవాన్ సత్యసాయి బాబు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ ఆధ్యాత్మిక నగరంలో నూట పదహారు కెమెరాలు తొంభై ఒక్కల లొకేషన్స్ ఏర్పాటు చేయడాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను శ్రీ భగవాన్ బాబా గారి ఉత్సవాలు కూడా రాష్ట్ర పండగగా డిక్లేర్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞత తెలియజేస్తూ ఇది భగవాన్ బాబా గారు ఈ ప్రపంచానికి చేసిన సేవలు మరో లేనివి అటువంటి మహనీయుడు దేవుని ప్రత్యక్ష ఆయన యొక్క సర్జనంత ఉత్సవాల్లో అందరూ పాల్గొనని చెప్పే మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదే సమయంలో ఈ దేశ విదేశాల నుంచి పది లక్షల పైసీలు కోస్తున్నారు టీఐపీలు వస్తున్నారు ప్రధానమంత్రితో సహా ముఖ్యమంత్రులు చేతున్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళందరి రక్షణ కోసం ఈ కెమెరాలు చాలా చాలా ఉపయోగపడతాయి ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక రోల్ మోడల్గా అందిస్తుంది చెప్పే సందర్భాన్ని గుర్తు చేస్తూ తప్పకోకుండా ఆ భగవాన్ ఆశీస్సులతో ఈ నియోజకవర్గానికి మూడోసారి మేము మా కుటుంబం ప్రాతినిధ్యం వహిస్తున్నాం కాబట్టి తప్పకోకుండా మనస్ఫూర్తిగా ఈ సంజయ్ దోత్సవాలు బాగా జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరూ సహకరించ కోరుతూ అదే సమయంలో టౌన్లో కూడా ఈ వన్ మంత్లో ఆ త్రిబువులు కష్టపడి ఆ రోడ్స్ కానీ లైట్స్ కానీ తర్వాత లైట్స్ కానీ ప్రతి ఒక్కరి దగ్గర ఉండి పర్వేషించి ఆ భగవాన్ పట్ల మాకు నగబం చాటుకుంటామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ అదే సమయంలో సెంట్రల్ ట్రస్ట్ బోర్డు ధోరణిలో దత్నాకారు మనస్ఫూర్తిగా వినిపిస్తున్నారు సంస్థను తన శక్తి సామర్థ్యంతో మంచితనం వద్ద బాగా తీర్చిదిద్ది తిరిగి పూర్వ విభవం తీసుకొచ్చిన అభినందన తెలియజేస్తూ అడిగిన వెంటనే కోటి ముప్పై తొమ్మిది లక్ష రూపాయలు ఇచ్చి కెమెరాలు ఇచ్చినందుకు కూడుకుంటూ ముందు ముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కొంచెం సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ అదేవిధంగా కొన్ని వెహికెన్సీ ఎవరు అంటున్నారు అది కూడా తక్కువ చేస్తారని కోరుకుంటూ స్పందిస్తున్నట్టు